నమస్తే, JLTV seven news కి స్వాగతం. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రముఖ రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, అభ్యర్థులు ఉత్సాహంగా ఉల్లాసంగా పోలింగ్ బూత్లకు వెళ్లి ఓటు వేశారు. ఓటు హక్కును వినియోగించుకున్నారు. రాజకీయ నాయకులు, అభ్యర్థులు తమ తమ కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేశారు. మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ తన కుటుంబ సభ్యులతో పూడూరులో గల బూత్ కు వెళ్లి ఓటు వేశారు. మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ వెస్ట్ మారేడుపల్లిలో ఓటు వేశారు. ముఖ్యంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ సెగ్మెంట్ లో బోయిన్పల్లి నివాసులైన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, మేడ్చల్ ఎమ్మెల్యే మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి, కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్, పికెట్లో సీనియర్ కాంగ్రెస్ నేతలు జంపన ప్రతాప్, ఆయన సతీమణి మాజీ బోర్డు సభ్యురాలు శ్రీమతి విద్యావతి, కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యులు సీనియర్ బీజేపీ నేత జె రామకృష్ణ, ఆయన సతీమణి సీనియర్ బీజేపీ నేతలు బానుక మల్లికార్జున్, ఆయన సతీమణి బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు శ్రీమతి బానుక నర్మదా, రామ్ గోపాల్పేట డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి చీరా సుచిత్ర శ్రీకాంత్, భర్త సీనియర్ బీజేపీ నేత చీరా సత్యనారాయణ ఎలియాస్ శ్రీకాంత్, బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత సాయన్న, మాజీ బోర్డు ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వర్ రెడ్డి, అనేక మంది ప్రముఖులు తమ తమ పోలింగ్ బూతులకు వెళ్లి ఓటు హక్కును వినియోగించుకున్నారు. మధ్యాహ్నం వరకు మందకోడిగా పోలింగ్ జరిగిన తర్వాత పోలింగ్ కొంత ఊపందుకుంది. మరి ఆ దృశ్యాలను చూద్దామా మరి?
అన్నా ఇట్లా చూపండి. ట్యాగ్ మంచిగా.